You thank you thank you thank you thank you thank you. ఆరోగ్యమే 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 ఆరోగ్యమే. చెరువుల సంరక్షణ హైడ్రా, చెరువుల సంరక్షణ, చెరువుల సంరక్షణ, చెరువుల సంరక్షణ హైడ్రా. Thank you.
ఓ పెద్ద మనుషులు ఇటు రారాదు, ఇక్కడ నిలబడితే గ్రూప్ అవపడతాంగా.
మన మన ఇక్కడ అందరికీ అందరికి
మాట్లాడు మాట్లాడినా
అందరికి స్వచ్ఛ నమస్కారం. మీ అందరు తెలిసిన ఆరు నెలల కింద నల్ల చెరువు ఎట్లుందో ఇప్పుడు ఎట్లయిందో. మరి అప్పుడు ప్రభుత్వము మరి రంగనాథ్ గారు చలవ వలననే హైడ్రా మళ్ళనే మన రంగ రంగనాథ్ చెరువు మంచిగా మారి నల్ల చెరువు మరి ఒక వాకింగ్ చేసినట్టు ఆరోగ్యవంతంగా ఆహ్లాదకరంగా తయారు చేసారు. ఇంతకుముందు నల్ల చెరువు రావాలంటే కూడా మాకు ముక్కు మూసుకుని వచ్చేవాళ్ళం. ఇక్కడ మేము సెప్టిక్ ట్యాంక్ ఉండే మా అన్ని ఇప్పుడంతా పరిశుభ్రంగా చేసి మరి ప్రజల యొక్క ఆహ్లాదకరంగా ఉండడానికి మరి యొక్క ఎఫ్టీఎల్ యొక్క ఆక్రమణను తొలగించి అందరికీ కూడా ఆహ్లాదకరంగా తయారు చేస్తున్నారు హైడ్రా. హైడ్రా యొక్క పుణ్యం ఇది. హైడ్రా వాళ్ళని ఎంతైనా హైడ్రా అంటేనే ఇప్పుడు హైడ్రాని అందరూ కోరుకుంటారు. దేశంలో అందరూ కూడా హైడ్రాని ప్రశంసిస్తున్నారు. మరి మంచి యొక్క ఒక మంచి పని చేసినందుకు మనం అందరం ప్రశంసించాలని కోరుకుంటున్నాము. ప్రశంసించడానికి ఈ సమావేశం ఏర్పాటు చేశాము. మరి మీ అందరూ కూడా ఇక్కడ వచ్చినందుకు పేరు పేరు ధన్యవాదాలు తెలుపుతున్నాము. మరి మనం కూడా ఈ రోజు ఒకటి మనం హైడ్రా కమిషనర్ దగ్గరికి వెళ్ళి విన్నపం సమర్పించుకుంటున్నాము. అందులో ఏమేమంటాం, మూడు షటిల్ కోర్ట్స్ అడుగుతున్నాం ఇక్కడ. అంటే షటిల్ కోర్ట్స్ అంటే నేను షేడ్ షేడ్ నెట్తో కట్టి, తర్వాత యోగా ప్రాంగణం, యోగా చేసుకోవడానికి ఒక ప్లేస్ అండి, తర్వాత ఓపెన్ జిమ్, ఓపెన్ జిమ్ చాలా లేటెస్ట్ ఓపెన్ జిమ్ పెట్టమని, తర్వాత senior citizens play area, children's play area. సరే గేట్స్ కూడా కొన్ని మళ్ళీ ఒకటి కాకుండా చుట్టుపక్కల వాళ్ళు కూడా గేట్స్ కూడా పెడితే అక్కడ ఈజీగా అప్పుడు లోపల రానికి ఉంటుంది, అవకాశం ఉంటుంది. గేట్స్ కూడా సరిగా గేట్స్ నెంబర్ ఆఫ్ గేట్స్ పెంచమని, రెండు ప్రాంతాల రాళ్లతో రఫ్ వాకింగ్ చేసుకోవడం కూడా రాళ్లతో కూడా రఫ్ వాకింగ్ కూడా ఏర్పాటు చేయమని అడుగుతున్నాం. వాకింగ్ కాకుండా అక్కడక్కడ ఇక్కడ అక్కడ స్టోన్స్ పత్తర్ రాళ్లతో వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేయాలి. అది ఆక్యుపేజర్ లాగా పనిచేస్తుంది, దాన్ని కూడా పనిచేస్తుంది. మరి ఇదంతా మరి మనం మన అందరం కూడా హైదరాబాద్ సపోర్ట్ చేసినప్పుడు ఇవన్నీ ఏర్పాటు చేయబడుతున్నాయి. మరి నేను కూడా మరి ఇది అందరికి కృషి చేస్తాను. మరి ఈ రోజు కూడా ఈ రోజు రేపైనా వెళ్ళి కలుస్తాము. ఆయన పర్మిషన్ మన అపాయింట్మెంట్ కోసం వెయిట్ చేస్తున్నాము. ఈ రోజు రేపు వెళ్ళి కలిసి మన వినతిపత్రం ఇచ్చి దాదాపు మూడు వందల మంది సంతకాలు చేశారు వినతిపత్రంలో. చాలా thanks. ఇంత పెద్ద స్పందనతో నేను కూడా ఎప్పుడు అనుకోలేదు. హైదరాబాద్ అనగానే స్పందన వచ్చింది నాకు, హైదరాబాద్ అనగానే స్పందన వస్తుంది. అందరిలో అందరిలో మంచి పేరు ఉంది హైదరాబాద్కు, కాబట్టి అది కూడా నిలబెట్టుకోవడం అనుకుంటున్నాము. మరి అందరికీ కూడా పేరు పేరు మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాము.
ఒక మంచి ఫోటో తీరా పేపర్కి.
మరి ఎవరు ప్రభాకర్?
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కడం మర్చిపోకండి.